అధ్యక్ష, ఈరోజు యువతను చూస్తే, ఇప్పటి పిల్లల్ని చూస్తే ఎలా ఉన్నారండి? మట్టిని ముట్టుకుంటే ఏదో విషాన్ని ముట్టుకున్నట్టు, ఏదో ముట్టుకున్నట్టు చేస్తున్నారండి. మా తరంలో, మా చిన్నతనంలో మట్టిలో పెరిగాము, మట్టిలో ఉన్నాము. ఈ తరం పిల్లలు చూస్తే మట్టి అంటే ఏదో అంటరాని దాని లెక్క చేస్తున్నారు. భూతల్లిని మనం సంరక్షిస్తే, చెట్లు పెంచితే ఎంత మంచిగా ఉంటుందో అండి. కానీ నేటి పిల్లలు, నేటి వాళ్ళు మట్టి ముట్టుకుంటే ఏదో అనుకుంటారండి. ఇలా ఇట్లాంటి సమాజం ఎందుకు తయారు? ఈ చదువులు మనిషికి జ్ఞానాన్ని తేవాలి కానీ అజ్ఞానాన్ని ఇస్తుంది. చూడండి, మనం మంచిగా కష్టపడి మనం చెట్లను ఇట్లా పెంచితే, నీళ్ళు పోసి మట్టి చేస్తే ఎంత మంచిగా. ఇప్పుడు తినే జనాలు ఆ మట్టిలో పుట్టిన ఫలాలే కానీ తినేది, పట్టిన ఆహారం తినేది అన్నీ ఆ మట్టిలో పుట్టిందే. కానీ కొంతమందికి వ్యక్తులకైతే ఈ మధ్య వాళ్ళకు వరి అన్నం, వరి ఎట్లా వస్తుందో కూడా తెలియదు. ఆ టీవీలలో, న్యూస్లలో ఏదో దేవకన్యలు పట్టి దిగబడ్డట్టు దిగబడతారు. వారికి ఏం తెలియనట్టు చేస్తున్నారు. చూడండి, మన యొక్క బ్యాక్గ్రౌండ్, మన యొక్క పుట్టుక కనుక మర్చిపోతే, మనం తినే తిండి ఎక్కడి నుంచి వస్తుందో ఆ మాత్రం కూడా తెలుసుకోకపోతే ఎందుకండి నేటి యువత? ఎందుకు ఈ మీ పోకడలు? ఎన్నేళ్ళు మన కన్నతల్లిని మనం మర్చిపోతామని, మనకు అన్నం పెట్టే, మనకు మనం పోషించే భూతల్లిని మనము మట్టి అంటరాని బురద అని అంటామా? ఇది ఎక్కడి లోకం అండి? ఎలాంటి లోకం తయారవుతుంది ఈ దేశంలో? మనం ఎంత మంచిగా ఉండేది, ఎంత ప్రిపరిస్తాం, ప్రతి ఒక్క దాన్ని దైవరూపంగా భావిస్తాం. కానీ నేటి సమాజం, నేటి చదువులు వాళ్లకు ఏం నేర్పుతున్నాయండి? మట్టి ముట్టుకుంటే, మంచి కష్టపడితే ఏదో లాగా చూస్తున్నారు. ఏందండి? వ్యవసాయంలో నువ్వు ఏం తింటావండి? ప్లాస్టిక్ తింటావా? లేకపోతే బొగ్గు, రాళ్ళు కట్టే రోడ్డు, సిమెంట్ తింటావా? ఏమైనా నువ్వు ఎన్ని చేసినా ఇదే తినాలిగా. నువ్వు ఎన్ని లోకాలు పోయినా ఈ వరన్నమే తినాలి, మరియు గోధుమలే తినాలి, చపాతీలే తినాలి, పండ్లే. అది నేల తల్లి, ఆ మట్టి తల్లి నుంచేగా వచ్చేదండి ఇవన్నీ ప్రొడ్యూస్ అయ్యేది, వేరే లోకం నుంచి కాదు కదండి. కానీ నేటి సమాజం కొంతమంది, అందరు కాదు, కొంతమంది మట్టి నేను ముట్టుకుంటానా, మట్టి ఇది ఏం చేస్తానా, ఇది నేను చేస్తానా అనే తీరుగా సమాజం తయారైందని ఇది కరెక్ట్ కాదు. నేల తల్లిని ఎంతగా ప్రేమిస్తే మనకు అన్ని వరాలు కురిపిస్తుందండి. నేను నన్నే చూడండి, నేను కొన్ని రకాల గింజలు నాటి ఖాళీ కొద్దిగా నీళ్ళు, నేను ఎరువులు వేయలేదు. ఎన్ని రకాల కూరగాయలు, ఎన్ని రకాల పండ్లు నాకు అందిస్తున్నది. మన ఆ చెట్లను చూస్తే మనసు ఎంతో హాయిగా అనిపిస్తుంది. నేను చేసింది వాటికి ఏమి లేదండి, ఖాళీ ఒక నీటి సాయం చేసిన మనకు ఎన్నో ఎన్నో సాయం చేస్తుంది. ఎంతో కళ్ళకు చూడడానికి ఇంపుగా, ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో మంచిగా ఉన్నది. కానీ నేటి పిల్లలు, నేటి యువత కొంతమంది మట్టిని మట్టి ముట్టుకున్నా, ఈ మట్టి పని చేస్తానా అని ఇలా తయారవుతున్నారు ఏందండి? కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. నేల తల్లి ముట్టుకుంటేనే బలం, మట్టి తల్లిని ముట్టుకుంటేనే మనకు అన్ని రకాల ఆరోగ్యాలు ఉంటాయి. ఇది జెమ్స్ కాదు, క్రిములు కాదు, మట్టి అంటేనే ఆరోగ్యం. మట్టి పని చేసినోడు ఎంత ఆరోగ్యంగా ఉంటాడు మీరు చూసారా అండి ఎక్కడన్నా? పొలం పని చేసిన వాళ్ళు ఎంత గట్టిగా ఉంటారు. Thank you, please watch my.